ఏమి పత్రికలు మీడియాలతో బతికే జనం కూడా కాదు.
అవును. హ్మ్.
రెక్కాడితే డొక్కాడనోళ్ళు ఒకటి, కష్టపడి తమ సంపాదనతో బ్రతికే వాళ్ళు ఒకటి.
అవును.
వాళ్ళకి ఈ పేపర్లో వార్త చూసేసి కడుపు నింపుకోవడానికి ఏమీ అమాయకులు కాదు కదా. వాళ్ళకి రూపాయి దక్కట్లేదు.
అదేలే. హ్మ్.
అయ్యి jagan ఉంటే బెటర్ రాడైతే రూపాయి అన్న ఇచ్చి ఓడి.
హ్మ్.
ఇప్పుడు చూడు ఆ కూలి పని ఇదివరకటి రోజులో కూలీ డిమాండ్ జరిగేది.
అది.
నాకు కూల్ డ్రింక్ ఇవ్వాలా, టెంట్ వెయ్యాలా, అక్కడికి పనికి వస్తే పొద్దున్న మూడు గంటలు చేస్తా, సాయంత్రం మూడు గంటలు చేస్తా, ఇట్టాగ డిమాండ్ చేసిన రోజు నుండి ఇవాళ రోజున వత్తెరా లేతే పో అనే స్టేజ్కి వస్తే, అసలు పనే దొరకని స్టేజ్కి వస్తే ఏమైపోతాడు కూలీ?
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఏం ఆలోచిస్తాడు? అప్పుడు నా ప్రభుత్వం, ఇప్పుడు నా ప్రభుత్వం.
అవును.
అట్లాగే రైతుల విషయంలో బాబు గారు చేసిన తప్పేం లేదు, కానీ అంతర్జాతీయ మార్కెట్ పరిస్థితులు బాబు గారికి మైనస్ అవుతున్నది, jaganకి ఫెచ్చింగ్ అవుతుంది.
హ్మ్.
మరి నెక్స్ట్ ఇయర్లో ఏమైనా మార్చాము. లైక్ మిర్చి చంద్రబాబు గారు తప్పేం లేదు, కానీ మిర్చి ధర తక్కింది కదా. పొగాకు చంద్రబాబు గారు తప్పేం లేదు, ఎందుకంటే అది ప్రభుత్వం నేరుగా కొనేది కాదు, పెట్టేది కాదు, మధ్యలో వ్యాపారస్తులు వీళ్ళు కొనుక్కునేదే.
హ్మ్. హ్మ్. హ్మ్.
జస్ట్ ప్రభుత్వం అనేటటువంటి ఒక స్పెక్టేటరు ఏదన్నా ఒక సపోర్ట్ చేస్తూ చేసేటటువంటి.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఆ ప్రభుత్వం అలాంటి సపోర్టింగ్ కూడా చేయట్లేదు. ఇప్పుడు ఇవాళ జ్యోతోళ్ళు ఏదో రాశారు, చిత్తూరు జిల్లాలో మామిడికాయల వాళ్ళకి రైతులందరికీ కూడా నాలుగు రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తానందట, ఏడు రూపాయలేమో అక్కడ ఉన్నటువంటి పల్ప్ కంపెనీ వాళ్ళని పెట్టమన్నారట.
హ్మ్.
అక్కడ అధికారులు అందరూ ఉంటారు అని చెప్పి రైతులు వెళ్ళారట.
హ్మ్.
ఏ అధికారి రాలేదట మధ్యాహ్నం.
హ్మ్.